మంచి చేశాం ఆ మంచితో ఎన్నికలకు వెళ్తా ఉన్నాం ఈ ఎన్నికల్లో మన టార్గెట్ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు గెలవాలి ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు గెలవాలి ఎక్కడా కూడా చక్కనే తగ్గకూడదు అని చెప్పి అడుగుతా ఉన్నాం మీ అందరితో కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ సింగల్ మన ఎమ్మెల్యే టికెట్ ఒక టిప్పల్ డ్రైవర్ కు ఇచ్చిందని చెప్పి హేళన చేశాడు ఇది పేదవాళ్ల పార్టీ తప్పే ఉందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా వీరాంజనేయులు అనే ఆ పిల్లాడు చదివింది చంద్రబాబు నాయుడు గారి కన్నా పెద్ద చదువుడు ఎంఏ ఎకనామిక్స్ చదివి బిఈడి కూడా పూర్తి చేశాడు చంద్రబాబు నాయుడు గారు హయాంలో టిప్పల్ డ్రైవరు లారీ డ్రైవరు అయితే మీ బిడ్డ జగన్ అదే వీరాంజనేయుల్ ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి సింగర మన ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టాడు